నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి.
మే ఒకటో తారీఖు గురువు మారబోతున్నారు, సహజ లాభస్థానంలోకి వెళ్ళబోతున్నారు, వృషభ రాశిలోకి.
అవును.
సో మరి గురువు ఇచ్చేటటువంటి ఈ సంవత్సర కాలం పాటు కూడా ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు ద్వాదశ రాశుల వాళ్ళకి? అలాగే నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఆయన మారినప్పుడు ఖచ్చితంగా పుష్కరం అనేది వస్తుంది, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
పుష్కరాలు వస్తాయి. అవును. అవును.
సరే, ఇక ఈ గురువు ఇచ్చేటటువంటి ఫలితాన్ని ఒక్కసారి మీ ద్వారా.
రైట్. తప్పకుండా గురుడు ఎక్కువ శాతం మందికి మంచే చేస్తాడని ఆశిద్దాము. సరే, ఒకవేళ ఎవరికైనా నెగెటివ్ ఉంటే ఆ నెగెటివ్ ఏంటి, ఏ ఏ కోణాలు అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా సేమ్ ఒకటే చెడు చేస్తుందని కాదు. సో ఆయా రాశులు బట్టి ఒక్కొక్క వచ్చే చెడు వేరుండొచ్చు, మంచి కూడా వేరుండొచ్చు.
అవును,
సో అలా మనం ఉదాహరణగా చెప్పుకుంటే కనుక కన్యా రాశికి కొన్ని విషయాల్లో చెడున్నా కానీ ఈ గురుడు మారే విషయంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అప్పటిదాకా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశాలు ఉన్నాయి, మంచి కూడా ఉంది కదా.
మన మంచి కూడా ఉందిగా,
సో అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా తర్వాత తర్వాత ఏ రాశికి ఏంటనేది మనం ఎలా మాట్లాడుకున్నా కానీ ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే గురుడు మారటం అనేది ఏంటంటే కొద్దిగా మనకి ఏ విషయాల్లో కొంత ఇబ్బంది అంటే ఆయన ఉన్నది సంచారం చేసేదంతా కూడా శత్రువు రాశిలో సంచారం చేయటం అనేది ఉంది.
వివరంగా మాట్లాడుకుందాం. శుక్రుడు ఆయనకు శత్రువుగా పరిగణించవచ్చా?
అంతేగా, ఈయనేమో దేవతల గురువు, ఆయనేమో రాక్షసుల గురువు. సో అందుకని రాక్షసు వేరే అలాగే ఉంటుంది కదా మరి.
ఆ వైరం ఉంటుందా? రైట్,
సో అది సో అందుకని ఆ రకంగా ఆయనకి కొద్దిగా అసౌకర్యమైన స్థానం అది. కానీ బేసిక్గా ఏంటంటే శుభగ్రహాలు ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ శుభమే చేస్తారు అనేది మన నమ్మకం. అంటే మనం మనం వ్యక్తులుగా ఆపాదించుకున్నప్పటికీ కూడా సహజంగా మీరు మంచి వాళ్ళు అనుకోండి, పోన్లే వాడి కర్మ వాడికే పోతుందని వదిలేస్తారు.
అనుకుంటాం, కరెక్ట్.
అదే చెడ్డవాడైతే వాడిని ఎప్పుడు కత్తెత్తి పొడిచేద్దాం అన్నట్టు
ఆ ప్రవృత్తి గురువులో ఉండదు అనేది ఉండదు,
ఉండదు. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు బేసిక్గా అక్కడ అసౌకర్యం పాలవ్వచ్చేమో కానీ ఎంతో కొంత మంచి చేయడానికే చూస్తారు.
ప్రయత్నిస్తారు. రైట్,
అందుకనే ఈ మూడాలు వచ్చినప్పుడు మనం వాటిని వదిలిపెట్టడం అనేది, అంటే ఆ ముహూర్తాలు వదిలిపెట్టడం ఎందుకంటే వీళ్ళిద్దరూ బేసిక్గా శుభగ్రహాలు. రాక్షస గురువు రాక్షసుడైనా ఆ రాక్షసులందరికీ మంచిగా కాంక్షిస్తాడు కదా, మరి ఈ దేవతల గురువు దేవతలందరికీ మంచిగా ఆకాంక్షిస్తాడు కదా.
అవును అవును అవును, రైట్
సో బేసిక్గా వీళ్ళిద్దరూ కూడా మరి విద్యా సంపన్నులు కాబట్టి ఖచ్చితంగా విద్య ఎవరికైతే ఉంటుందో దానికి ఎంతో కొంత బ్రెయిన్ కూడా ఉంటుంది.
రైట్, తప్పకుండా తప్పకుండా. అయితే వృషభ రాశిలోకి మళ్ళీ గురువు గారు రావడానికి పన్నెండేళ్లు పడుతుంది, మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది.
అంతేగా, రైట్,
సో ట్వెల్వ్ ఇయర్స్ కి ఒకసారి మాత్రమే ఈ ప్రిడిక్షన్, ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఇచ్చేటటువంటి ప్రిడిక్షన్ అలా కూడా కన్సిడర్ చేయొచ్చు.
అంతే. అవును, అంతే అంతేగా అంతేగా. మళ్ళీ ఇది మళ్ళీ మారిపోతాడు కదా, తర్వాత వచ్చేవాడు మళ్ళీ మారిపోతాడు.
మళ్ళీ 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 మిథున నెక్స్ట్ ఇయర్ మిథునంలోకి వెళ్తారు.
అందుకని
ఇట్లా ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది మళ్ళీ వృషభంలోకి రావాలి అని.
మళ్ళీ మారిపోతాడు. రైట్ రైట్ రైట్
రైట్ అండి. సో మరి
మరి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం. అలాగే ఇంకొక చిన్న విషయము, ఆల్రెడీ గ్రహచారంలో కూడా ఒకవేళ వృషభ రాశిలోనే వాళ్ళకి అంటే జన్మజాతకంలో వృషభ రాశిలోనే గురువు ఉండి మళ్ళీ గోచారం కూడా కలిస్తే ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుందండి?
సాధారణంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే మన జన్మ రాశిని కాకపోతే అలాంటి ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే కనుక ఎవరికైనా సరే ఒక మారక దశలు కానీ అలాంటివి వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో అలా మినాయిస్తే కనుక ఎక్కువ శాతం ఎప్పుడు కూడా మన జన్మగ్రహాన్ని గోచార గ్రహం వచ్చి టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలే ఉంటాయి.
సో వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఈ ప్రశ్న నేను అడిగింది.
ప్రత్యేకించి సో వృషభ రాశికనే కాకుండా వాళ్ళకి జాతకాలు తెలుసు, వాళ్ళకి వృషభంలో గురుడు ఉన్న వాళ్ళకి రైట్
రైట్, అదే నేను అదే అంటున్నా, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకే కదా జన్మ జాతకంలో ఉన్న ఉంటే గనక అని అడిగింది.
ఉన్న వాళ్ళకి తెలిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొద్దిగా మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టు.
ఖచ్చితంగా హయా ఇచ్చినట్టే. రైట్. అయితే వక్రగతి కూడా ఏమైనా ఉందండి గురువుకి ఈ సంవత్సరం?
తప్పకుండా. అంటే ఇప్పుడు మనం ఒకటి మూడాలు అనేది కూడా ఉంది కాబట్టి గురుడికి మౌఢ్యం అనేది ఉంది. తర్వాత దాంతో పాటుగా ఇంచుమించుగా అక్టోబర్కి మధ్య నుంచి వక్రం ఉంటుంది.
వక్రం ఉంది.
సో అది ఆ వక్రం వచ్చినప్పుడు మరి ఆటోమేటిక్గా కొన్ని ఫలితాలు స్తంభింపజేయటం అనేది కూడా అలానే ఉండటం అనేది ఉంటుంది.
మంచి ఫలితాలు
ఇక్కడ మంచి ప్లేస్లో ఉన్నప్పుడు సంబంధం కుదరచ్చు. సో కానీ ఆ సంబంధం ఎప్పుడు పెళ్ళికి వెళ్తుంది అనేది స్తంభించింది కాబట్టి ఇంకా రెండు మూడు నెలలు టేక్ తీసుకో, అలా కూడా ఉండొచ్చు.
అంతే, అలా అలాంటివి ఉంటాయి. అది వివరంగా మనం రాశి వైజ్ మాట్లాడుకున్నప్పుడు చెప్తారు కానీ.
రైట్, తప్పకుండా తప్పకుండా.
రైట్, మరి ఇప్పుడు ఇక చూద్దాము ద్వాదశ రాశులకి కూడా ఈ గురువు మార్పు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో.
అవును,
రైట్ రైట్ లాభస్థానంలో గురువు సంచారం ఎలా ఉండబోతుందండి కర్కాటక రాశి వారికి?
కర్కాటక రాశి వాళ్ళకి చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మనకి రవి కూడా రాజ్యస్థానంలో మంచి ప్లేస్లో ఉన్నాడు.
ఉన్నారు.
తర్వాత వచ్చేప్పటికి లాభాధిపతి కూడా రాజ్యస్థానంలో మంచి ప్లేస్లోనే ఉన్నాడు. కనుక ఎలా చూసినప్పటికీ కూడా కర్కాటక రాశికి ఇబ్బంది ఎక్కువ శాతం ఉండదు. సరే, ముఖ్యంగా ఏంటంటే వృత్తి ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి చాలా చక్కటి గౌరవప్రదమైన వేతనాలు లభించడం కానీ, పదోన్నతులు లభించడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా కర్కాటక రాశికి చేరువవుతాయి.
రైట్,
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇదే కర్కాటక రాశిలో మనము ఎవరైనా సరే పోటీ చేస్తున్న రాజకీయ నాయకులు అయితే వాళ్ళు కూడా మంచి ఫలితాలతో గెలవడానికి అవకాశం అయితే చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ గురుడు కూడా తాజాగా వాళ్ళకి లాభస్థానంలో రావటం అనేది కూడా చాలా మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది. కనుక కర్కాటక రాశికి కూడా చాలా మంచి ఉంది. తర్వాత ఇంకా ఏ రకంగా మంచి ఉంది అంటే కనుక వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా వ్యాపారాలు లాభించడం అనేది ఉంటుంది. ఇక్కడ కర్కాటక రాశికి ఏదైనా ఒక ఇబ్బంది ఉంటే కనుక అది కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఇంకా కొద్దిగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
వెయిట్ చేయాల్సి ఉంటుందా? ఎన్నాళ్ళ పాటు?
కనీసంలో కనీసం అయితే ఆగస్ట్ రావాల్సిందే.
ఆగస్ట్ రావాల్సింది. అంటే ఎలాగో ఇప్పుడు శుక్రమౌఢ్యమి మొదలు కాబోతుంది.
అంటే ముహూర్తాల గురించి కాదు, అసలు పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవాలన్నా కష్టం ఉంటుంది.
ఓకే, శ్రావణ మాసం వరకు వెయిట్ చేయవలసిందే.
సో
రైట్.
ఎందుకంటే అప్పటిదాకా కూడా సంబంధాలు వచ్చినా కూడా అసలు టైంకి ఉంటాయా ఉండవా అనేది కూడా చెప్పలేము. సో చివరి నిమిషంలో ఏదో రకంగా వైదొలిగే ప్రమాదం కూడా ఎక్కువ కనిపిస్తుంది. సో కనుక పెళ్లి విషయంలో ఒక దాంట్లో మాత్రం కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఆరోగ్య విషయంలో ఒక్క దాంట్లో మాత్రం వీళ్ళు సుమారుగా మనకి ఆగస్టు సెప్టెంబర్ మధ్య కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. మిగతా అన్ని రోజులు కూడా బాగానే ఉంటాయి. సో ఇక్కడ ఆగస్టు సెప్టెంబర్ ఆ టైంలోకి వచ్చేప్పటికి ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు భారీ పనులకి జోలికి వెళ్లకుండా ఉండటం అంటే వాళ్ళ శక్తిని మించి కష్టపడటం కానీ, అది ఇటువైపు జరపడం, ఇది అటువైపు జరపడం కొన్ని కొన్ని చేస్తూ ఉంటాం. కానీ ఆ టైంలో వాళ్ళకి అది ఆ పార్ట్ పట్టేయచ్చు.
ఓ
సో టెంపరీగా రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందుకని ఆ టైంలో మాత్రం ఆ రెండు నెలలు ఒకంత జాగ్రత్తగా ఉంటే చాలా బాగుండే రాశుల్లో మేష రాశి ఒకటి, అది మేష రాశి ఒకటి, తర్వాత మనకి కర్కాటక రాశి.
కర్కాటక రాశి.
సో ఈ కర్కాటక రాశికి కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఈ ఏడాది ఉన్నాయి. ఇంకా కానీ అయినప్పటికీ కూడా ఇంకా ఆ బాగుండటం అనేది అంటే ఇందాక మనం చెప్పుకునే చిన్న చిన్న అనారోగ్యాలు అనుకోండి, ఇలాంటివి ఏదైనా పోవాలి అనుకున్నా, లేదా బాగుండటం ఇంకా బాగుండాలని కోరుకోవడం సహజమే కదా. సో అది అలా కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి.
అవును.
సో ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి అంటే కనుక ఓం శరవణోద్భవాయ షణ్ముఖాయ నమః, ఓం శరవణోద్భవాయ షణ్ముఖాయ నమః అనుకుంటూ ఉండటం అనేది ఒక పద్ధతి. లేదు నెలకో రెండు నెలలకో కుదిరినప్పుడు అప్పుడప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళకి వెళ్ళటం అనేది ఒక పద్ధతి. ఇవేమి చేయలేని వాళ్ళు మసూర్ దాల్ అంటాం, ఎర్రకందిపప్పు అంటాం. ఈ ఎర్రకందిపప్పుని మంగళవారాల పూట అప్పుడప్పుడు ఏదైనా చెట్టు లేదా మొక్క మొదల్లో జల్లినా కూడా వాళ్ళకుండే చెడుని తప్పించుకోవడానికి ఉంటుంది. సో ఆ రకంగా కర్కాటక రాశి వాళ్ళు చేయొచ్చు.
రైట్, అద్భుతం అండి. మంచి ఇయర్ గా కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి చాలా బ్యూటిఫుల్ గా welcome చేయాలి కర్కాటక రాశి వారు ఈ ఈ సంవత్సరాన్ని.
ఖచ్చితంగా కర్కాటక రాశికి మంచి ఉంటుంది. రైట్ రైట్
అద్భుతం అండి, thank you so much. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
రైట్ నమస్తే.